ఆ అబ్బా, పంకజం పాట ఎలా ఉంటుందో వినాలి. పక్కింటి పంకజం పార్ట్ ఫైవ్.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వారములు గోపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వారములు గోపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
చాలా బాగా పాడావు.
Thanks ఆంటీ.
వస్తానమ్మా.
అలాగే వస్తానండి.
అప్పుడే వెళ్ళిపోతుందేంటి, ఎలాగైనా ఆపాలి. పంకజం గారు, ఇంతకీ ప్రదక్షిణలు చేశారా?
చెప్పండి. అయ్యో మర్చిపోయానండి.
ఎలాగండి, వెళ్ళి చేసిరని చెప్తాను.
పూజ అయిపోయింది కదా, ఇప్పుడు ప్రదక్షిణలు చేయొచ్చో లేదో అని.
అయ్యో భలేవాళ్ళండి, ఈ ఫార్మాలిటీస్ అన్నీ మనకుంటాయి కానీ దేవుళ్ళకి ఇవే ఉండవు. అర్థమైందా? మీరు వెళ్ళి కానివ్వండి చెప్తాను. ఏమండి, మీ గొంతు భలే ఉందండి, మీలాగే.
చాలండి.
వీడు ముసలోడు అవ్వకూడదే.
అబ్బా సిగ్గు. అమ్మో, నడిచెళ్తున్న నక్షత్రం లాగుంది. ఇది ప్రదక్షిణ కాదు, నా హృదయ ప్రకంపన. అబ్బా రెండు అయిపోయింది, ఇప్పుడు మూడోది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
దుమ్ము రేపే దమ్ము ఉంది, సూపులోన సురుకు ఉన్నది రో. పంబరేపే కుర్రోడా, బెండు తీసేసినోడా, సెడుగుడు ఆడై బుల్లోడా, నిప్పులు సెరిగే సూర్యుడా.
ఆ ఇదేంటి మా ఆవిడ వచ్చింది? ఇప్పుడు నన్ను ఇక్కడ చూసిందంటే అమ్మవారికి మేకపోతుని బలిచ్చినట్టు అయిపోద్ది నా పరిస్థితి. దీన్ని కనపడకుండా మేనేజ్ చేయాలి. అమ్మో, అమ్మా.
వినాశకాలే విపరీత బుద్ధి అనగా పోగాలము దాపరించిన వాడికి బుద్ధి మాట వినదు.
ఏమన్నారు?
పుస్తకములో ఉంది, చదువుతున్నానయ్యా.
నీకు దండమయ్యా మగడ. అమ్మో మా ఆవిడ
వచ్చిందండి వయ్యారి.
ఎందుకు ఇలా పరిగెడుతున్నారు? చూస్తుంటే ఈయన
ఎవరమ్మా? ఆయన పెద్ద పులిహోర మాస్టరు. ఉదయం నుంచి పులిహోర కలుపుతూనే ఉన్నాడు.
అది కాదండి, చూస్తుంటే అచ్చం మా ఆయనలానే ఉన్నారు.
అనుకున్నా, లోగుట్టు పెరమాళ్ళ కెరక.
ఏమనుకున్నారు?
అయినా నాకెందుకులేమ్మా, నువ్వు జాగ్రత్త.
ఏంటో
వెళ్ళిపోయింది. అమ్మో ఇటే వచ్చేస్తుంది, దీనికి అస్సలు దొరకకూడదు. గోవిందా గోవిందా.
సెడుగుడు వాడై బుల్లోడా, నిప్పులు సెరిగే సూర్యుడా, ఏ దింతస్తదియా, దుమ్ము రేపే దమ్ము ఉంది సూపులోన.
అమ్మో పంకజం ఇక్కడే ఉంది, స్టైల్ మార్చాలి.
అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మమ మాస్. ఎయిరా మామా.
ఏంటి అలా కుంటుతున్నారు?
కుంటడం కాదండి, ఇది ఒక స్టైల్, మీకు అర్థం కావట్లేదు.
నెత్తి మీద పెట్టేమిటి, ఈ వేషమేమిటి? ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఓ అవునా?
యా, అయినా అర్జెంట్కి వెళ్దాం పదండి. గుళ్ళో ఎంతసేపు ఉండకూడదండి, దేవుడికి లంచ్ టైం అయింది, వెళ్దాం పదండి.
అక్క కూడా వచ్చినట్టున్నారు.
ఏ అక్క?
అక్కడ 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 అక్కడండి అక్క ఇక్కడ.
ఎక్కడ? నాకెవరు కనపట్లేదే. ఎక్కడండి? ఎక్కడండి? ఆవిడ, ఈవిడ, దేవుడా ఏంటయ్యా నాకు ఈ బాధ?
అక్క బాగున్నారా?
బాగున్నానమ్మా.
పొద్దున్నుంచి ఆయన ఇక్కడే ఉన్నారు.
ఆహా, మొన్న గుడికి రమ్మంటే ఏమన్నావు? ఏమండి ఏమండి,
ఏంటే
మిమ్మల్ని ఒకటి అడగనా?
ఎందుకింత అందంగా ఉన్నావని అడగడం తప్ప ఇంకేమన్నా అడుగు.
అది కాదండి, వెంకటేశ్వర స్వామి గుడిలో కళ్యాణం జరుగుతుందంట, ఇద్దరం కలిసి గుడికి వెళ్దామండి.
గుడికే పెద్దవాళ్ళు ఏమన్నారే, పతియే ప్రత్యక్ష దైవం అన్నారా లేదా?
అవును.
ఎదురుగా దేవుళ్ళు లాంటి భర్తను పెట్టుకొని మళ్ళీ గుడికి వెళ్ళి ఏం కోరుకుందాం అనుకుంటున్నావే, నాకు అర్థం కావట్లేదు. అయినా నీకు ఒక విషయం చెప్పనా, భార్య నాకు కంట్రోల్లో ఉండాలి, భక్తి అన్నాక గుండెల్లో ఉండాలి. నన్ను బాగా చూసుకోవే, దేవుడు నీకు అంతా మంచి చేస్తాడు.
అయ్యో, మిమ్మల్ని అడిగాను చూడండి, నా బుద్ధి తక్కువ. సరే, నేను గుడికి వెళ్ళేసి వస్తా.
లక్షణంగా వెళ్ళు. Okay bye.
చెప్తాను సంగతి.
ఆయనకు దైవభక్తి చాలా ఎక్కువ అక్క.
హా మరే, చాలా ఎక్కువ. అన్నమయ్య, రామదాసు, భక్త కన్నప్ప, భక్త తుకారం, వీళ్ళ తర్వాత ఈయనే మరి. ఏవండి?
చాలా అదృష్టవంతులక్క మీరు.
అయ్యో చాలా అదృష్టమమ్మా. ఏమండి?
Yeah, she so lucky.
Okay, వెళ్ళొస్తాక, వస్తా అండి.
అలాగే.
అబ్బో, చాలా దూరం వచ్చింది.
నాకు పని ఉంది, వెళ్ళొస్తా.
మనము ఇంటికెళ్ళాలండి.
ఎందుకు?
బడిత పూజుందిగా.
ఆ, ఆ, ఆ,
అదే భర్త పూజుందిగా. మరి పతియే ప్రత్యక్ష దైవం కదా.
ఆ, ఆ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పదండి
అబ్బా అమ్మా అబ్బా అయ్యో అమ్మో అమ్మో ఆ, ఆ.
పదండి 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 పదండి.
బడిత పూజ జరిగాకైనా మన అడిగి బుద్ధి వచ్చిందా లేదా? నెక్స్ట్ పార్ట్లో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandhadi YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి. Thank you.